అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ మోసపూరిత హామీలకు ఓట్లు వేసి నష్టపోయామని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ను భారీ ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని టీఆర్ఎస్ నాయకురాలు తుల ఉమా అన్నారు. మండలంలోని రామన్నపేట, తిమ్మాపూర్ గ్రామంలో మంగళవారం ఉపాధి హామీ కూలీలను కలిసి ఆమె ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వ్యాపారస్తుడని, ఎన్నికల్లో ఓట్ల కోసం డబ్బులు ఖర్చు చేసి గెలిచిన అనంతరం మళ్లీ డబ్బులు సంపాదించుకుంటాడే తప్ప ప్రజల సమస్యలపై చిత్తశుద్ధి ఉండదని అన్నారు. బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎంపీ హోదాలో చేసిన అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదని అన్నారు. భారీ ఓట్ల మెజార్టీతో వినోద్ కుమార్ని పార్లమెంటుకు పంపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండలాధ్యక్షుడు మేకల ఎల్లయ్య, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
అలాగే బస్సుల దొంగలకలు వాళ్ళందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు. ఇంత.
మొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత ఐదేళ్లలో వినోద్ కుమార్ గెలిచినప్పుడు వేల నిధులు తీసుకొచ్చిండ్రు, అనేక సమస్యలు పరిష్కారమైనాయి, చాలా అభివృద్ధి జరిగింది. కానీ ఇవల్ల మరి ఈ ఐదేళ్ల కాలంలో మరి బండి సంజయ్ గెలిచినాక కనీసం ఆయన పార్లమెంటులో ఒక్కరోజు కూడా మాట్లాడలేదు, ఇక్కడ ప్రాంత సమస్యల్ని లేవనెత్తలేదు, మా మీ సమస్యలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఏ ఊరికి కూడా ఆయన ఒక పార్లమెంటు సభ్యుడని చెప్పి అంటే వచ్చినటువంటి పరిస్థితి లేదు.